రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి బండి సంజయ్ని 2 లక్షల మెజార్టీతో గెలిపించాలని అన్నారు. ఇంటింట ప్రచారంలో వినూత్నమైన స్పందన వస్తుందని అన్నారు.
ప్రజలందరూ కంకణబద్దులై ఉన్నారు. మరి అదేవిధంగా కరీంనగర్ పార్లమెంటు సభ్యుడైనటువంటి శ్రీ బండి సంజయ్ కుమార్ గారు దేశంలో మోడీ ఉండాలి, కరీంనగర్ మాత్రం బండి సంజయ్ అని ఉండాలని చెప్పేసి అనే ఉద్దేశంతో ఈరోజు కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ప్రతి బూత్లో ఇంటింటి ప్రచారంలో భాగంగా ఈరోజు గంభీరావుపేట మండల శాఖ ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. మరి దేశంలో నరేంద్ర మోడీ చేసినటువంటి సుపరిపాలన, అదేవిధంగా దేశ ప్రజలకు అనేక సేవలు చేశారు కాబట్టి దేశ ప్రజలంతా ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయి, మోడీ గారిని ఎప్పుడు గెలిపించుకుందామని ఒక సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని మేము ఈసారి కరీంనగర్లో బండి సంజయ్ గారిని భారీ మెజారిటీ, దరిదాపుగా 2 లక్షల మెజారిటీతో గెలిపిస్తామని తెలియజేస్తూ మరి ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతిపక్షాలు నిలబడాలంటేనే భయపడేటువంటి పరిస్థితి ఉన్నది ఇలా బండి సంజయ్ గారి మీద. ప్రజలు మొత్తం ఏకంగా బండి సంజయ్కి యునానిమస్ చేసే విధంగా ఉన్నదని చెప్పేసి అని జనమే చెప్తున్నారు. కాబట్టి దాన్ని ఈరోజు ప్రతి ఇంటికి పోయినా కూడా ఎవరిని నోటి విన్నా కూడా అయోధ్య రామ మందిరము, అదేవిధంగా ఉచిత బియ్యమే కానీ, అదేవిధంగా అనేక చేసినట్టు సంక్షేమ పథకాలు ఇలా తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా బండి సంజయ్ గారిని భారీ మెజారిటీతో గెలిపిస్తారని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి జై.